ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పోలంలో ఉండే సద్ద కంకులు అయితే చూపిస్తాను. మాకైతే 2 ఎకరాలు ఉంది. ఆ 2 ఎకరాల్లో సద్దలు అయితే వేసాము. చూడండి సద్ద ఎంత బాగుందో. చూడండి, మా అమ్మ మా నాన్నమ్మ అయితే కోస్తున్నారు. చూడండి కంకులు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చూసేదానికి రెండు కళ్ళు చాలట్లేదు. చూడండి ఎంత చుట్టూరు పొలాలే మాకు అయితే. ఈ కంకులు నేను ఇప్పుడు ఎత్తుకొని పోవాలి. ఈ బుట్ట ఈ గంప నిండితే కంకులు అయితే చూడండి ఒక్కొక్కటి కొన్ని అయితే చెడిపోయి ఉన్నాయి, కొన్ని అయితే బాగున్నాయి, ఎట్టెట్టో ఉన్నాయి. కొన్నిట్లో అయితే అసలు గింజలే లేవు. చూడండి అట్లా ఉన్నాయో. సన్లైట్ అయితే చూడండి, ఇందాక బాగున్నాడు. అదండి మేఘం అయితే చూడండి. నాకైతే సన్లైట్ భలే నచ్చింది ఈరోజేమో, ప్రత్యేకంగా నచ్చింది, అబద్ధం ఎందుకు. చూడండి మేఘం, సన్లైటు చూడండి ఎట్లుందో. చూడండి ఎంత బాగుందో. చుట్టూరు పొలాల్లో మనం ఉంటే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. ఆ ప్రకృతిని ఆహ్వానించినట్టు ఉంటుంది. చూడండి ఈ కంకులు అయితే అసలు లేవు. చూడండి వేస్ట్, కొన్ని ఉన్నాయి కొన్ని లేవు. ఎప్పుడైతే అక్కడికి పోతే వెళ్దాము. అక్కడైతే మేము 2-3 రోజుల నుంచి కోసి ఒక చోట వేస్తున్నాం పట్టాలు వేసి. అక్కడికి పోతే వెళ్దాం. ఇప్పుడు వెళ్దాం పాండి. ఇప్పుడైతే వచ్చేసాం చూడండి. ఇది మేము 3 రోజుల నుంచి పడిన కష్టం. చూడండి 3 డేస్కి ఇంతేనా. చూడండి మా కష్టం. చూడండి బాధ అనిపిస్తుంది. 3 డేస్ నుంచి ఇంత కొంచెం అంటే ఇంకా బాధ అనిపిద్దాం. చూడండి మా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, బెల్ అయితే కొట్టండి. అది కొట్టిన వెంటనే మేము పెట్టిన వెంటనే వీడియోస్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. బాయ్.